కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, ఇచ్చిన గ్యారంటీలను నిలబెట్టుకునే ప్రభుత్వమని, అందుకే ఆరు గ్యారంటీలలో భాగంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు అందించబోతున్నామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరి ఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక హామీలను ఇచ్చి నెరవేర్చలేదని, కేవలం మోసపూరిత మాటలతో ప్రజలను తప్పుదోవ పట్టించిందని, ఇవాళ ప్రజలంతా ఈ విషయాలను గమనించే కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను తూచా తప్పకుండా అమలు చేస్తుందని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంతో పాటు మహాలక్ష్మి పథకము, ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయల వరకు నిరుపేద కుటుంబాలకు ఆరోగ్య బీమా అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, మిగిలిన నాలుగు గ్యారంటీలను రాబోయే వంద రోజుల్లో తప్పకుండా అమలు చేస్తామని, అలాగే ప్రతి నిరుపేద కుటుంబం ఆర్థిక భారంతో బాధపడకుండా ఉండేందుకు ఆడపిల్లకు పెళ్లి చేసిన సందర్భంలో త్వరలోనే కళ్యాణ లక్ష్మి పథకం కింద, షాది ముబారక్ పథకం కింద ఒక లక్ష రూపాయలతో పాటుగా ఒక తులం బంగారం అందజేస్తామని తెలియజేశారు.
ప్రజల వద్దకు పాలన, ప్రజా పరిపాలన అనే ఒక నినాదంతో ముందుకు వస్తూ ఉన్నాం. ఇచ్చిన మాటలను ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ చాలా గర్వంగా ఉంది ఇక్కడ శాసనసభ్యుడిగా మీరు అందరు నన్ను బలంగా పెద్ద మెజార్టీ గెలిపించినందుకు. మరి మీ నమ్మకం నిలబడే విధంగా నిజాయితీతో నిబద్ధతతో పనిచేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా. మీరు ఇచ్చిన ధైర్యంతో ఏ రకంగా అయితే మీరు ఇచ్చినటువంటి ఫలితాలకు మరి రాష్ట్రం మొత్తం కూడా గత ప్రభుత్వం ఆర్థికంగా నష్టం చేసి ఖజానా లేకుండా చేసినా కూడా రామగుండం అభివృద్ధి కొరకు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని అసెంబ్లీలో మాట్లాడితే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నాకు సహకరిస్తూ ఎప్పుడు వెన్నంటిగా ఉన్నటువంటి మన అందరి నాయకులు శ్రీధర్ బాబు గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఫైనాన్స్ అండ్ సింగరేణి, అదే మాదిరిగా జెన్కో మన ఎనర్జీ అంటే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి మంత్రి వారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామగుండాన్ని ఏదైతే రాజ్ ఠాకూర్ చెప్తా ఉన్నాడో ఇంత అన్యాయం జరిగిందా, ఆ ప్రాంతం పోతే ఉద్యోగాలు దొరికేటి, కానీ ఇవాళ ఉద్యోగాల కొరకు వలసలు పోతున్నారంటే ఇది చాలా దారుణమైన అంశం. ఖచ్చితంగా రామగుండంపై ప్రత్యేక దృష్టి పెడదామనే ఒక ఆలోచనతోటి మరి మొట్టమొదటిగా రాష్ట్రంలో ఏ ఒక్క శాసనసభ్యుడికి ఇవ్వని ఇవ్వని విధంగా ఇవాళ ప్రభుత్వం ద్వారా చేసే ఏదైతే అభివృద్ధికి ఎక్కడి నుంచి ఫండ్స్ మొబిలైజ్ చేస్తా ఉన్నారో దాంట్లోకి ప్రత్యేకంగా మన వరకు వచ్చి టీయూఎఫ్ఐడిసి ద్వారా వంద కోట్లు కార్పొరేషన్కి ఇచ్చినటువంటి చరిత్ర ఈరోజు మనకు దక్కింది. వారికి యావత్ రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఎమ్మెల్యే డెవలప్మెంట్ ఫండ్ కింద, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద పది కోట్లు, అదే మాదిరిగా డిఎంఎఫ్టి నిధులు మన ప్రాంతాల నుంచి దోచుకొని ఆ ప్రాంతానికి పెడుతున్న సిరిసిల్ల, గజ్వేల్, మరి సిద్దిపేట పెడుతున్న దాంట్లో ఇంకా ప్రారంభం కానటువంటి పనులన్నీ కూడా దాదాపు ఒక పది కోట్ల రూపాయలు ప్రత్యేకంగా రామగుండం కార్పొరేషన్కి, అదే మాదిరిగా తిరిగి వెళ్ళిపోయినటువంటి పదిహేను కోట్లు పాలకుర్తి మండలానికి, అదే మాదిరిగా మా అంతర్గం మండలానికి పన్నెండు కోట్లు, ఈజీఎస్ నాలుగు కోట్లు, వంద కోట్లు ఇవి. దీంతో కలుపుకుంటే నాకు ఇచ్చిన దాంతో కలుపుకుంటే నూట యాభై కోట్ల రూపాయలు రామగుండం నియోజకవర్గానికి ఈరోజు ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్స్ వచ్చినాయి, అన్నీ కూడా టెండర్ల వ్యవస్థలో ఉంది. టెండర్ల
అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా లబ్ధిదారులకు షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి పథకం కింద ఒక్కొక్కరికి ఒక లక్ష నూట పదహారు రూపాయలు మొత్తం డెబ్బై ఆరు మందికి డెబ్బై ఆరు లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు రూపాయల చెక్కులను అందజేశారు. అనంతరం లబ్ధిదారులకు భోజన వసతి ఏర్పాటు చేసి స్వయంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలోని రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, తహసీల్దార్ కుమారస్వామి, కార్పొరేటర్లు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, ముస్తఫా, పెద్దెల్లి తేజస్విని, ప్రకాష్, శంకర్ నాయక్, కవిత, సరోజిని, బాలరాజ్ కుమార్, సనా, ఫక్రుద్దీన్, నేలకంటి రాము, పాతిపెల్లి ఎల్లయ్య, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, పొన్నం రమేష్, పొన్నం లక్ష్మణ్, నీలా గణేష్, ధూళికట సతీష్, కౌటం సతీష్, మారంగుల రమేష్, బేంద్రం రాజిరెడ్డిలు, కాల్వ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.